హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. నేను ఈరోజు అయితే మన ఈ ఛానల్లో ఒక ఎనిమిది ప్రాపర్టీస్ అయితే పెట్టానండి. ఈ ఎనిమిది ప్రాపర్టీస్ అయితే మన థర్డ్ పార్టీ అసోసియేట్ ఏజెంట్ నుంచి అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మన విజయవాడలో కూడా చాలామంది అయితే ప్రాపర్టీస్ అయితే అడుగుతున్నారు, ఫ్లోర్ వైజ్ ఫ్లాట్స్ కావాలంటున్నారు, ఇండిపెండెంట్ హౌస్ కావాలనుకుంటున్నారు. ఇటు కరెన్సీ నగర్ కావచ్చు, గుణదల కావచ్చు, మధురా నగర్లో కావచ్చు, చాలామంది అయితే ప్రాపర్టీస్ అడుగుతున్నారు. సో వాటిలో దృష్టిలో పెట్టుకొని మన టీం సరిపోవట్లేదు కాబట్టి బయట నుంచి కూడా మన అసోసియేట్ ఏజెంట్లైన వారితో బెస్ట్ ఉన్న వాళ్ళతో ఆల్రెడీ మనకి ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో బెస్ట్ ఉన్న వాళ్ళతో మనం అసోసియేట్ అయ్యి వర్క్ చేయడం అయితే జరుగుతుందండి. సో అట్లాగా మనకు ఒక ఎనిమిది ప్రాపర్టీస్ అయితే రావడం అయితే జరిగింది మన అసోసియేట్ మెంబర్ నుంచి. సో ఈ ఎనిమిది ప్రాపర్టీస్ కలిపి నేను ఒక వీడియో అయితే చేశాను, మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది అనుకుంటున్నాను. సో ఇన్ఫర్మేషన్ మీకు కావాల్సిన హౌస్ మీకు దొరికే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. అట్లాగే నా యొక్క ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు ఎంతో మోటివ్గా ఉంటుంది. ఇలాగా మరింత ఎక్కువ వర్క్ చేసి మీకు కావాల్సిన ప్రాపర్టీస్ అయితే నేను తీసుకురావడం అయితే జరుగుతుందండి. అట్లా ఇన్ఫర్మేటివ్గా ఉంటే మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కింద అయితే మనకి మనకి గంట ఐకాన్ అయితే ఉంటుంది, దాన్ని అయితే ఒకసారి అయితే క్లిక్ చేయండి. ఎందుకంటే నోటిఫికేషన్స్ అయితే రావు. చాలామంది అయితే అడుగుతున్నారు నోటిఫికేషన్స్ రావట్లేదు, వీడియో పెడుతున్నా నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు. ఒకసారి అయితే మీరు గంట సంబంధించిన ఐకాన్ అయితే ఒకసారి మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీకు ఆన్ చేసుకున్నట్లయితే కనుక నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వీడియోస్ చూడండి. సబ్స్క్రైబ్ చేసుకునే వీడియో చూసినట్లయితే మాత్రం మీకు బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందే అవకాశం ఉంటుంది. చాలామంది అయితే ఓల్డ్ వీడియోస్ చూసి మళ్ళీ కాల్స్ చేస్తున్నారు, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మళ్ళీ కంటిన్యూ లైక్ కొట్టగానే మళ్ళీ కంటిన్యూ మీకు యూట్యూబ్ అయితే రికమెండ్ చేస్తుంది కాబట్టి మీకు పాత వీడియోస్ అన్నీ కూడా రికమెండ్ చేస్తుంటుంది. అదే సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మీకు కొత్త వీడియోస్ అయితే వస్తాయన్నమాట. సో మీరు కనుక ఫస్ట్ టైం అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క ఎస్బీ అసోసియేట్ ఫ్యామిలీకి అయితే ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నానండి. ప్రజెంట్ అయితే వీడియో అయితే చూసేసేయండి. హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి ఏలూరు రోడ్ ఎస్ఆర్ కాలేజీ దగ్గర ఉన్న రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ కలిగిన floor wise three B H K flat అయితే చూస్తున్నామండి. ఈ ఫ్లాట్ మనకైతే మన అసోసియేట్ ఏజెంట్ అయిన మెంబర్ దగ్గర నుంచి రావడం అయితే జరిగింది. మన అసోసియేట్ ఏజెంట్ నుంచి వచ్చిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఈ three B H K flat total S F T రెండు వేల రెండు వందల SFT అయితే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. అరవై ఐదు గజాల అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. total బిల్డింగ్ కనుక చూసుకున్నట్లయితే రెండు వందల అరవై గజాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మనకి ఈచ్ వన్ ఫ్లాట్ వచ్చేసరికి ఒక కోటి ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. టోటల్గా అయితే నాలుగు ఫ్లాట్లు అయితే ఉన్నాయి. నాలుగు ఫ్లాట్లు కూడా కలిపి అయితే అమ్ముతారు. అంటే total బిల్డింగ్ కూడా సేల్ చేస్తారు, లేదంటే ఫ్లోర్ వైజ్ అయినా మనకి ఫ్లాట్ అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. మనకి రేట్ వచ్చేసేసరికి ప్రపోజల్ రేటు ఒక కోటి ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. చాలామంది అయితే అడుగుతున్నారు లగ్జరియస్గా మనకి ఏలూరు రోడ్లో floor wise three B H K flats గురించి అయితే అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ ప్రాపర్టీ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మన అసోసియేట్ మెంబర్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. మొత్తం రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ కలిగిన త్రీ BHK flats అయితే మీరైతే చూస్తున్నారనమాట. SR college Eluru రోడ్లో అతి సమీపంలో అయితే ఈ three B H K flats floor wise అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి I D number three six double zero అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీ సంబంధించిన మా ఏజెంట్ యొక్క నెంబర్ మీకు ఇస్తారు. అండ్ వివరాలు అయితే ఆయన తెలియజేస్తారు. అలాగే ప్రాపర్టీ విజిటింగ్ కూడా ఆయన తెలియజేస్తారండి. Thank you for watching. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి కమర్షియల్ ప్రాపర్టీ అండి. మనకి నక్కల్ రోడ్ మరియు డోర్నకల్ రోడ్కి మధ్యలో అయితే రావడం జరుగుతుంది. మల్లెం పెద్దేశ్వర హాస్పిటల్ బ్యాక్ సైడ్ అయితే రావడం జరుగుతుందండి. ఇక్కడ గజం ఒక లక్ష డెబ్బై ఐదు వేల వరకు అయితే ఉంది మార్కెట్ వాల్యూ. అయితే ఇది దక్షిణం ఫేస్ కాబట్టి రేటు తగ్గించి ఒక లక్ష ముప్పై వేల రూపాయలు గజం అయితే చెప్తున్నారు. మనకి గవర్నమెంట్ వాల్యూ తొంభై వేల వరకు అయితే ఉందండి. ఈ ప్రాపర్టీకి రోడ్డు సోలో ఉంది, గమనించగలరు. మీరు ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలని స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి దేవీనగర్లో వచ్చిన నూట నలభై ఏడు గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ హౌస్ వచ్చేసరికి ఫేసింగ్ తూర్పు మరియు దక్షిణం కార్నర్ బిట్. ఇంటి ముందు రోడ్డు మీరు చూసుకున్నట్లయితే కనుక ముప్పై రెండు అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇంటి కొలత కనుక చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది వెడల్పు నలభై ఏడు లోతు అయితే వస్తుందండి. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉంది. Registration property. ఈ ప్రాపర్టీ ప్రపోజల్ రేట్ వచ్చేసరికి ఒక కోటి పన్నెండు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఒక కోటి పన్నెండు లక్షలు అయితే చెప్తున్నారు అనమాట. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి I D number A G three six zero two అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్ అసోసియేట్ మెంబర్ అయిన మా టీమ్మేట్ మీకైతే చూపించడం అయితే జరుగుతుంది. ఈ ప్రాపర్టీని నూట నలభై ఏడు గజాల విస్తీర్ణంలో కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి ఒక కోటి పన్నెండు లక్షల రూపాయల ప్రపోజల్ రేట్కి అయితే అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దేవీనగర్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ చూడాలనుకుంటే అలాంటి వాళ్ళైతే ప్రాపర్టీ బెస్ట్ ఆప్షన్ అని తెలియజేస్తున్నాను.
మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి దేవీనగర్లో వచ్చిన నూట నలభై గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. G plus one independent house. ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి ఫేసింగ్ వచ్చేసరికి ఉత్తరం ఫేసింగ్ అయితే వస్తుంది. కొలతలు కనుక చూసుకున్నట్లయితే ముప్పై ఒకటిన్నర వెడల్పు, నలభై లోతు అయితే ఉంటుందండి. కింద రెండు పోర్షన్లు, మనకి ఫస్ట్ ఫ్లోర్ రెండు పోర్షన్లు అయితే ఉన్నాయి. మనకి పర్ మంత్ ఇరవై ఏడు వేల రూపాయలు అద్దెలు అయితే వస్తున్నాయండి. ప్రపోజల్ రేట్ అయితే తొంభై లక్షలు అయితే చెప్తున్నారు. స్లైట్ నెగోషియబుల్ అయితే ఉందండి. ఓనర్తో అయితే కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. మీకు గనక ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి I D number three six zero three అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్, మా అసోసియేట్ మెంబర్ మీకు ఈ ప్రాపర్టీ గురించి వివరాలు మరియు విజిటింగ్ గురించి అయితే తెలియజేస్తారండి. ఎవరైతే దేవీనగర్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. ఐడి నెంబర్ మాత్రం తెలియజేయండి విజిటింగ్కి వెళ్ళే ముందు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి కరెన్సీ నగర్లో ఫ్లోర్ వైజ్ వచ్చిన త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అండి. ఈ ఫ్లాట్స్ అయితే కరెన్సీ నగర్లో అయితే రావడం జరిగింది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పంతొమ్మిది వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. Plinth ఏరియా అయితే పదహారు వందలు అయితే వస్తుందన్నమాట. చాలామంది అయితే అడుగుతున్నారు కరెన్సీ నగర్లో floor wise three B H K flats కావాలని. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ ఫ్లాట్స్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మా అసోసియేట్ మెంబర్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. Floor wise three B H K flats అండి. మీకు కావాలి అంటే టోటల్ బిల్డింగ్ కూడా సేల్ చేస్తారు. టోటల్ బిల్డింగ్ కనుక సేల్ చేసినట్లయితే ప్రపోజల్ రేటు నాలుగు కోట్ల యాభై లక్షలు అయితే చెప్తున్నారు. అదే ఈచ్ వన్ three B H K flat అయితే మాత్రం మనకి ఒక కోటి పది లక్షలు అయితే చెప్తున్నారండి. ఫ్లోర్ వైజ్ బ్యాంక్ లోన్ సదుపాయం అయితే వస్తుందండి. ఈచ్ వన్ ఫ్లోర్కి అన్డివైడెడ్ షేర్ మనకి యాభై నాలుగు గజాలు అయితే రాస్తున్నారనమాట. సో ఎవరైతే ఫ్లోర్ వైజ్ కరెన్సీ నగర్లో ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి I D number A G three six zero four అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మా యొక్క అసోసియేట్ మెంబర్ మీకు ఇచ్చి మీకు వివరాలు తెలియజేయడం అయితే చెప్తారండి. సో మీరు మా అసోసియేట్ మెంబర్కి కాల్ చేసినట్లయితే ఆయన మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు కూడా తెలియజేస్తారు. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉందండి. Floor wise three B H K flat అనమాట. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసేసరికి మనకి పంతొమ్మిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. Plinth ఏరియా అయితే పదహారు వందలు అయితే వస్తుంది. అన్డివైడెడ్ షేర్ అయితే మనకి యాభై నాలుగు గజాలు అయితే మనకి అన్డివైడెడ్ షేర్ అయితే రాయడం అయితే జరుగుతుందండి. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసరికి నాలుగు కోట్ల యాభై లక్షలు అయితే చెప్తున్నారు. లేదు ఫ్లోర్ వైజ్ కనుక మీరు తీసుకుంటానంటే కనుక ఒక కోటి పది లక్షలు అయితే చెప్తున్నారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కరెన్సీ నగర్లో ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. Floor wise three B H K flat అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే ఈ ప్రాపర్టీ మా అసోసియేట్ మెంబర్ తెలియజేస్తారండి.
మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి కరెన్సీ నగర్కి దగ్గరలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే నూట అరవై ఎనిమిది గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. G plus three independent house అండి. ఈ ప్రాపర్టీ గనక కొలతలు చూసుకున్నట్లయితే ముప్పై ఒకటి వెడల్పు, నలభై ఎనిమిది లోతు అయితే వస్తుంది. కరెన్సీ నగర్కి దగ్గరలో అయితే రావడం జరుగుతుంది. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి ముప్పై రెండు అడుగుల రోడ్డు అయితే ఉందండి. తూర్పు ఫేస్ ఇల్లు అండి. జీ ప్లస్ త్రీ హౌస్ అన్నమాట. ఈ ప్రాపర్టీ యొక్క ప్రపోజల్ రేట్ రెండు కోట్ల యాభై లక్షలు అయితే చెప్తున్నారండి. మీరు కింద మొత్తం చూస్తుంది అయితే పార్కింగ్ స్పేస్ అయితే చూస్తున్నారు. మీకు ఫ్లోర్స్ కనుక చూసుకున్నట్లయితే ప్రతి ఫ్లోర్లో కూడా each floor double bedroom flat అయితే ఉంటుందండి. డబుల్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. Double bedroom, hall, kitchen, wash area, మనకి దేవుడి రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పూజా రూము అండ్ బాల్కనీ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. కరెన్సీ నగర్కి దగ్గరలో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి రేట్ వచ్చేసేసరికి రెండు కోట్ల యాభై లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారండి. స్లైట్ నెగోషియబుల్ అయితే ఉంది, కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ అయితే మా అసోసియేట్ మెంబర్ అయిన మా ఏ టీం మెంబర్ తీసుకురావడం అయితే జరిగిందండి. అసోసియేట్ మెంబర్ తీసుకురావడం జరిగింది. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే కనుక I D number A G three six zero five అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్ అయితే మీకు ఈ ప్రాపర్టీ గురించి వివరాలతో పాటు మా అసోసియేట్ మెంబర్ నెం ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో మీరు ఆ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేయగలుగుతారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారు. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. బ్యాంక్ లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీని పర్చేజ్ అయితే చేయొచ్చు. మీరు చూస్తున్నారండి, ఈచ్ వన్ ఫ్లోర్ మనకి డబుల్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. So hall, kitchen, wash area, దేవుడి రూము, బాల్కనీ రావడం అయితే జరుగుతుందండి. టోటల్ వచ్చేసేసరికి నూట అరవై ఎనిమిది గజాలు కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇల్లు రెండు కోట్ల యాభై లక్షల ప్రపోజల్ రేట్ అయితే చెప్పడం జరుగుతుందండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి గుణదల ఈఎస్ఐ హాస్పిటల్ బ్యాక్ సైడ్ వచ్చిన ప్రాపర్టీ అండి. రెండు వందల ఎనభై గజాల స్థలము పడమర ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ ప్రపోజల్ రేట్ వచ్చేసరికి ఒక కోటి ఎనభై లక్షలు అయితే చెప్తున్నారండి. మన సైట్ ముందు రోడ్ అయితే చూసుకోవచ్చు, పెద్ద రోడ్ అయితే ఉందండి. ముప్పై రెండు అడుగుల రోడ్ అయితే ఉంది. మనకి గుణదల ఈఎస్ఐ హాస్పిటల్ బ్యాక్ సైడ్ సాయి మెస్కి వెళ్ళే రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. రెండు వందల ఎనభై గజాలు అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. పడమర ఫేసింగ్ అండి. ఒక కోటి ఎనభై లక్షల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. మన అసోసియేట్ మెంబర్ అయితే ఈ ప్రాపర్టీని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే I D number A G three six zero six అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు. అండ్ వివరాలు కూడా మా టీమ్ అసోసియేట్ మెంబర్ అయితే తెలియజేయడం జరుగుతుందండి.
మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి డూప్లెక్స్ హౌస్ అండి. మధురా నగర్లో అయితే రావడం జరిగింది. దక్షిణం ఫేస్ డూప్లెక్స్ హౌస్ అండి. కస్టమర్స్ గమనించండి, దక్షిణం ఫేస్ డూప్లెక్స్ హౌస్ అన్నమాట. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసి సంవత్సరం అయితే అవుతుందండి. ఈ ప్రాపర్టీ ముందు ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి ముప్పై రెండు అడుగుల రోడ్డు అయితే ఉందన్నమాట. నూట నలభై ఐదు గజాల్లో అయితే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. కింద car parking and single bedroom, hall, kitchen అయితే ఇవ్వడం జరిగింది. పైన మనకి డూప్లెక్స్ హౌస్ అన్నమాట. డూప్లెక్స్ హౌస్ అయితే రావడం జరిగింది. రేట్ వచ్చేసేసరికి ఒక కోటి యాభై లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి I D number A G three six zero seven అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మా అసోసియేట్ మెంబర్ ఫోన్ నెంబర్ అయితే ఇస్తారండి. మీరు డైరెక్ట్గా అయితే ఆయనతో మాట్లాడి కన్సల్ట్ అయ్యి విజిటింగ్ అయితే చేయగలరన్నమాట. రేట్ వచ్చేసేసరికి ఒక కోటి యాభై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి.